రైతులందరికైతే నమస్తే. మీ పత్తి చేనులో ఇంత ఆకు తెగులు వచ్చిందని బాధపడుతున్నారు కదా, అది ఎలా వస్తుంది, ఎలాంటి మందులు కొట్టుకుంటే నివారణ అవుతుంది అనేది ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తారు, లైక్ చేయండి, ఎక్కువ మంది రైతులకు వెళ్తుంది. అలాగే పక్కనే గంట బెల్ ఉంటుంది, కొట్టండి. కొట్టడం వల్ల ఎక్కువ రైతులకు అయితే వెళ్తుంది. చూసుకోండి, ఈ పత్తి చేను అయితే ఆకులకు కాకుండా కూడా గూడ కూడా తాకుతుంది. దీని అర్థం ఏంటంటే ఒక్క చెట్టు తాకిందంటే చేను మొత్తం అంటుకుంటుంది, అంటువ్యాధి లెక్క. ఒక చెట్టు తాకిందనుకో మరొక చెట్టు తాకుండా తాక్కుంటా తాక్కుంటా అయితే అంటుకుంటుంది. ఇది ఎందుకు వస్తుందంటే దీనికి ఒక కారణం వచ్చి అయితే ఎక్కువ వర్షాలు పడడం కానీ, ఇంకోటి వచ్చి అయితే చెట్టుకైతే పోషకాలు లేకపోవడం కానీ, అందుకైతే ఇది ఆకు తెగులు అనేది వ్యాధి అనేది వస్తుంది. దీనికి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలంటే ఇది వచ్చి అయితే ప్రియాక్సిర్ అనే మందు. ఇది ఎకరానికి అయితే 120 ml spray చేసుకోవాలి. ఇది తెగులు మందుకైతే మంచిగా పనిచేస్తుంది. మీరు ఏంటంటే మీరు కొంచెం తాగుతున్నప్పుడే మీరైతే స్ప్రే చేసుకోవాలి, అప్పుడైతే కొంచెం కవర్ అవుతుంది. బాగా తాకింది అనుకోండి కవర్ అయితే కాదు, దాన్ని వదిలేయడమే బెస్ట్ అంట. ఎందుకంటే బాగా తాకింది అనుకో, చూడండి ఇలాగింత తాకింది అనుకో వదిలేయండి. ఇది వర్షం వల్ల కూడా, ఇది ఇంకోటి ఏంటంటే ఇది తెగులు కూడా ఎక్కువ ఉండడం వల్ల కూడా ఇది ఇలా అయిపోయింది. ఇలా అయిపోతే కింద స్ప్రే చేసుకోకండి, కొంచెం ఇలా ఉంటే కింద స్ప్రే చేసుకోండి, కవర్ అవుతుంది. ప్రియాచరణ మందు అయితే మంచి మందు. మీరు ఒక్కసారన్నా స్ప్రే చేసుకోండి, అంటే సెకండ్ మందు థర్డ్ మందులో కలిపైనా స్ప్రే చేసుకోండి, ఇది బెటరు. ఇది ఇంకోటి ఏంటంటే ఈ మందును అయితే గూడ మందులో కలిపి అయితే స్ప్రే చేయరాదు, ఎందుకంటే ఇది అలా కొట్టుకున్నారనుకో మీ రిజల్ట్ అయితే మంచిగా అయితే రాదు. దీనికి రేట్ వచ్చేది మనకు 700 నుంచి 800 రూపాయలకు దొరుకుతుంది మార్కెట్లో. దీని రిజల్ట్ అయితే మనకు 7 నుంచి 8 రోజుల వరకు మనకైతే దీని రిజల్ట్ అయితే చూపెడుతుంది. దాంతో పాటు దీని పవర్ ఎన్ని రోజులు ఉంటుంది అంటారా, ఇదైతే 20 నుండి 25 రోజుల వరకు అయితే ఉంటుంది దీని పవర్ వచ్చే అయితే. ఇది కొంచెం రేట్ ఎక్కువ అవుతుంది కానీ ఎకరానికి 800 900, కానీ ఇది అయితే మంచిగా పనిచేస్తుంది. ఇది దాంతో పాటు ప్లాంటోమైసిన్ అనే ఈ మందు కూడా దీంట్లో కలిపి అయితే కొట్టుకోండి. ఈ మందు ఎందుకంటే ఆకు మీద మచ్చలు మచ్చలు ఉంటే కింద ఈ మందు వలన అయితే ప్లాంటో మందు వల్ల అయితే పోతుంది. ఇది మార్కెట్లో 100 గ్రాములు వచ్చే 120 నుంచి 150 రూపాయలు ఉంటుంది అంతే. ఈ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేసుకోండి, మీకైతే మంచిగానే ఉంటుంది. ఇది ఒక్కసారన్నా స్ప్రే చేసుకోవాలి మనకు పత్తి చేనులో, ఎందుకంటే మనకు ఇది తెగులు రాకుండా చూసుకుంటుంది ఇదైతే. దాంతో పాటు అయితే అగ్రోమ్యాక్స్ అనేది అయితే ఈ మందును కూడా కలిపి అయితే స్ప్రే చేసుకోండి. దీంట్లో అయితే అన్ని రకాల పోషకాలు అయితే ఉంటాయి, చెట్టుకు అయితే పోషకాలు అనేది అందిస్తుంది ఈ మందు స్ప్రే చేసుకోవడం వల్ల. ఈ మూడు కాంబినేషన్లు అయితే స్ప్రే చేసుకోండి, మీకైతే తెగులు అనేది దగ్గరికి రాదు. కొంచెం ఉండగానే స్ప్రే చేసుకోండి. ఇది మాత్రం ప్రియాక్సిర్ బాగా రేట్ అవుతుంది అనుకుంటే కింద బ్లూ కాపర్ అనే మందు ఉంటుంది. ఇదైతే ఎకరానికి 300 నుంచి 400 రూపాయలు అవుతుంది. దాంతో పాటు ప్లాంటోమైసిన్ అనే మందు, ఇది ఇంకోటి అగ్రోమ్యాక్స్ అనే మందు, ఈ మూడు కాంబినేషన్లో కొట్టుకోండి, తక్కువ ధరలో అయితే అయిపోతుంది. ఇదైతే మీరు గింత ఈ మూడు కాంబినేషన్లో గింత ఎవరైనా మందులు స్ప్రే చేసుకున్నారా అయితే గింత ఎలా వచ్చింది రిజల్ట్ అనేది కామెంట్ పెట్టండి. మేమైతే స్ప్రే చేసుకున్నాం, మాకైతే మంచిగా నచ్చింది రిజల్ట్ అయితే. మీరైతే కొంచెం తాకుతుంది అనగానే స్ప్రే చేసుకోండి. వీడియో అయితే ఇంతే. మన ఛానల్ కింద ఫస్ట్ టైం చూస్తే గింత లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే గంట బిల్లు ఉంటే కొట్టండి. ఓకే వచ్చింది, thank you.